ఆ బీరువాలు ఎక్కడ పెట్టావు? 30,000 తీసుకుని రాపో.
ఎందుకు అంత కోపడుతున్నా? 1,00,000 రూపాయలు నువ్వు చిన్నగా ఈ లోపు సంపాదించుకుంటే ఒక 40,000 ఇంట్లో తెచ్చి నేను సర్దుతాను.
అది చెల్లదు, నువ్వు ఆ మాట మాట్లాడితే కుదరదు. ఫ్రెండ్స్, ఈరోజు prank మామూలుగా ఉండదు. iPhone 15 pro max కొనడానికి ఒంగోలు వెళ్తున్నానని చెప్పి తనని prank చేయబోతున్నాను. సో విన్ని ఈరోజు అద్దరిపోద్ది ఈ prank తోటి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నేను ఐఫోన్ కొంటానని చెప్పిన ప్రతిసారి ఇప్పుడు ఎందుకండి, వద్దండి, అవసరం లేదండి, కొందామండి తర్వాత అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను డిసైడ్ అయిపోయినా వెళ్ళి కొంటున్నానని చెప్పి ఉన్న డబ్బులు తీసుకొని బయలుదేరుతున్నానని చెప్పి డబ్బులు తీసుకోవడానికి అయితే మాత్రం బీరువా ఓపెన్ చేస్తాను తన ముందు. ఎలా ఫీల్ అయిద్దో చూద్దాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, Chaco_Chaitu official. ఇలాంటి మంచి ప్రాంక్స్ కోసం అయితే మాత్రం చాలా ఫన్నీ ప్రాంక్స్ అయితే వస్తుంటాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. డబ్బులు తీసుకో,
ఎక్కడికి గబగబ రెడీ అవుతున్నావు?
డబ్బులు తీసుకోపో, దాంట్లో ఉన్న డబ్బులు తీసుకుని రాపో. iPhone 15 pro max కొందామని ఫిక్స్ అయిపోయా.
ఏంటిది ఐఫోను?
ఐఫోన్ కొందామని ఫిక్స్ అయిపోయాను, టాప్ ఎండ్ వేరియంట్.
ఇంతకుముందే చెప్పావుగా, నేను వద్దన్నానుగా.
నువ్వు వద్దన్నావు కానీ నాకు ఖచ్చితంగా అవసరం అది. నేను వీడియోస్ తీసేటప్పుడు నాకున్న కెమెరాతో సరిగా రావట్లే వీడియోస్. iPhone 15 pro max ఖచ్చితంగా కొనాల్సిందే ఈరోజు.
మొన్నటికి మొన్నేగా కెమెరా కొన్నావు.
కెమెరాలు అవన్నీ కాదు, iPhone 15 pro max తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. డబ్బులు ఎక్కడ పెట్టావు?
ఇంత పొద్దున్నే రెడీ అవుతుంది అందుక?
డబ్బులు ఎక్కడ పెట్టా?
డబ్బుల తర్వాత సంగతి.
డబ్బులు ఎక్కడ పెట్టా చెప్పమా, నాకు టైం అవుతుంది, తీసుకొచ్చుకోవాలి వెళ్ళి.
ప్రిపేర్ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నావా?
వెళ్ళటానికే కదా అడుగుతుంది. ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను నీకు నేను ఐఫోన్ కొనాలి కొనాలని.
కొనాలి అది 10 రూపాయలు 20 రూపాయల ఐఫోన్ అది నువ్వు చెప్పింది అండి
15 pro max 1,40,000.
1,40,000.
అవును,
ఇప్పుడు ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి కొని తర్వాత ఈఎంఐలు కట్టుకుంటావా?
కట్టుకుంటాను.
నెలకొచ్చి ఎంత పడిద్ది? 1,40,000.
అవును, ఇంట్లో 30,000 ఉన్నాయి, అవి తీసుకొని పోయి డౌన్ పేమెంట్ కట్టి తీసుకొచ్చుకుంటాను. మనం కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఏ పని చేయలేము. తీసుకొచ్చుకోవటం, కట్టుకోవటం, దాంతో వీడియోలు తీసుకోవటం, సంపాదించుకోవటం,
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఇది చేయాల్సింది.
కెమెరా కెమెరా అని 40,000 పెట్టి కెమెరా కొన్నావు. అది ఎన్నాళ్ళు యూజ్ చేసావు అది?
అదేమన్నా పుచ్చిపోయే వస్తువా?
ఇప్పుడు మళ్ళీ ఐఫోన్ అంటున్నావు.
అదేమన్నా పుచ్చిపోయే వస్తువా? తీసుకోవాలని ఫిక్స్ అయిపోయామా నేను.
ఏమండి ఆగండి.
దూసుకెళ్లే బాణం రేసుకెళ్లే గుర్రం వెనక్కి తిరగవు.
అయ్యో.
ఆ 30,000 తీసుకురాపోయా ఉన్నాయో.
ఏంది ఇప్పటికిప్పుడు 30 ఏళ్ళని అవి ఒక్కరోజు చేస్తే అట్లా వెనక అవసరాలకి
ఏంది ఇక నేను సంపాదిస్తాగా, నీకెందుకు ప్రాబ్లం ఏంది నీకు?
ఆడ మొత్తం అయిపోయినాయి.
నేను ఒకటి ఉన్నాను కదా, ఏడోసారి తీసుకొని సంపాదిస్తా. ఇప్పుడు ఈ ఫోన్ కొంటే ఈ ఫోన్ మీద సంపాదిస్తా నేను.
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పో తీసుకురాపో, డబ్బులు తీసుకురాపో.
అసలు మనకు వస్తున్న ఇన్కమ్ ఎంత, ఉన్న డబ్బులు పెట్టి అది కొనాలంటున్నావు.
ఏం నువ్వు ఎప్పుడు ఏదైనా తీసుకుందామంటే ఏదో ఒకటి డిస్కస్ చేస్తూ ఉంటావు. నేను తీసుకొచ్చుకుంటే దాని మీద సంపాదించడానికే తీసుకొస్తా అంటుంది, కొనుక్కుంటా అంటుంది. దానికి ఇప్పుడున్న కెమెరా అసలు సరిగ్గా పనిచేయట్లేదు. మొబైల్ కెమెరా ముఖ్యం, అన్ని చోట్ల కెమెరా తీసుకెళ్ళలేం కదా. వాడు ఎవడు మేము వాడు అసలు వాడు సోమశేఖర్ గాడు ఏమీ చేయడు. వాడు 1,40,000 పెట్టి iPhone 15 pro max కొంటాడా? వాడు 512 GB కొంటే నేను 1 TB కొంటా. నాకు ఖచ్చితంగా కావాల్సిందే, తీసుకొని రాపో.
ఆయన్న ఎవరో కొంటే నువ్వు కొనాలా?
అవును మే, వాడు ఎవడు మే వాడు? వాడు కొనగా నేను కొనపోవటానికి వాడు ఏం చేయడు. నేను ఇంకా యూట్యూబ్ చేస్తాను, నాకేమి తీసుకొచ్చుకుంటా నేను. అసలు నాకు పరువు పోతుంది రోడ్డు మీదకి వెళ్తే ఐఫోన్ వాడట్లేదు రైడ్ అని చెప్పి మరి పిచ్చోని చూసినట్టు చూస్తున్నారు.
నీ పరువు బాగాలేందో.
వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జా అని లెగుస్తుందండి.
జోక్ కాదు, నేను అసలు ఈరోజు డిసైడ్ అయింది అనుకో. వాడు ఎవడు మే వాడు కొన్నాడు.
వాడెవడో కొంటే మనకెందుకు కానీ కూర్చో, ప్రశాంతంగా కూర్చో.
కూర్చునేది ఏంది?
ఏ హడావిడిగా ఉన్నావు పొద్దు పొద్దున్నే, ఒక మాట కూడా చెప్ప.
కూర్చునే ఏం లేవు, కూర్చునే ఏం లేవు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
మరి డబ్బులు ఎక్కడ ఉన్నాయి తీసుకొని రాపో, నేను తీసుకెళ్ళిపోతాను, నాకు కావాలి, తెచ్చుకోవాలి నేను.
డబ్బుల తర్వాత సంగతి ఒక్కసారి ఆలోచించండి. నేనున్న పరిస్థితి ఏంది? నువ్వు ఇంట్లో డబ్బులు తీసిపోయి దానికి డౌన్ పేమెంట్ కట్టి మళ్ళీ ఈఎంఐలు కట్టాలిగా. నెలకు నెలకు వచ్చి ఎంత పడిద్ది? 3-4 వేలు పడిద్ది. నిన్న పరిస్థితి ఏంది? ముందు ముందు ఎంత పెద్ద ఖర్చులు ఉంటాయి,
ఇంకోసారి డీటెయిల్. ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు.
ఉంటాయిగా. మరి ఈ సిచ్యువేషన్లో నువ్వు కొనడం అవసరమా? ఎప్పుడో 1,40,000 ఎప్పుడో సంపాదించుకున్నప్పుడు అప్పుడు కొనుక్కోవచ్చులే. నా మాట విను, అది 10 రూపాయలు 20 రూపాయల వస్తువు కాదు.
అది ఇప్పుడు ఏమంటావు ఫైనల్గా?
వద్దని చెప్తున్నా.
మా 30,000 తీసుకుని రాపోమా, నేను కదా సంపాదించేది, నీకేం ప్రాబ్లం ఏంది, నేను చూసుకుంటానని చెప్పాను కదా. ఈఎంఐలు నేను సంపాదించి కట్టుకుంటాను, నెలకు 4,000 5,000 పెట్టుకుంటాను, కట్టుకుంటా. పోమై తీసుకుని రా 30,000, నేను తెచ్చుకుంటాను. ఎందుకు నాకు ఇష్టాన్ని అంత ఇష్టాన్ని చంపేస్తున్నావు రోజు?
కొంచెం మైండ్ పెట్టి ఆలోచించాయి. అసలు ఇప్పుడు 1,40,000 పెట్టి ఇంట్లో ఉన్న రూపాయి తీసిపోయి నువ్వు ఆడబెట్టి తినడానికి ఏంది? సరే తినడానికి ఉన్నా ఏదన్నా పెద్ద ఖర్చు వస్తే ఏంది పరిస్థితి? ఆల్రెడీ నెలకు నెలకు కట్టాలి. ఏదైనా పెద్ద ఖర్చు వస్తే ఏంది?
నువ్వు ఎక్కడుందో తీసుకుని రా పోమాయ్, ఆ 30,000 తీసుకుని రాపో, నేను వెళ్ళాలి.
ఏం తీసుకొచ్చేది? కొన్నా
నేను సంపాదించిన డబ్బులే కదా, నీకు ఎందుకు అవన్నీ? ఆ 30,000 తీసుకుని రాపో, నేను వెళ్ళాలి, తీసుకోవాలని చెప్పాను కదా. నువ్వు నాతో డిస్కషన్ పెట్టొద్దు ఎంతసేపు, తీసుకుని రాపో.
ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు ఇంత ఆవేశపడుతున్నా? చిన్నగా 1,00,000 రూపాయలు సంపాదించుకో, నేను మా ఇంట్లో అడిగి ఒక 40,000 తీసుకొస్తా, తీసుకుంది. కానీ
ఆపవే నీ నంగనాచి నాటకాలు.
అది చెల్లదు, నువ్వు ఆ మాట మాట్లాడితే కుదరదు.
నీ సాక్ష్యం చల్లదు, నీ సాక్ష్యం చల్లదు.
మీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాను చేస్తానంటే కుదరదు. ఇవన్నీ అబద్ధాలని నాకు తెలుసు, అది కుదరదు. నేను తెచ్చుకుంటా, నేను ఈఎంఐలు కట్టుకుంటా, నాకెవరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, సరేనా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ
ఆ బీరువాలు ఎక్కడ పెట్టావు 30,000 తీసుకుని రాపో.
ఎందుకు అంత కోపడుతున్నా?
మంచిగా నిజంగా చెప్తున్నా.
నన్ను నువ్వు ఓడైనా సరే నాకు భయం లేదు నాకు.
డబ్బులు కాడ అంత సీరియస్ అవన అవసరం లేదా, చిన్నగా మాట్లాడు, మామూలుగా చెప్పు.
మరి నువ్వు రా మా మ్యాటర్లోకి. అది నేను డబ్బుల గురించి నేను అడుగుతుంది, ఆ డబ్బులు ఎక్కడ పెట్టావని అడుగుతా, రియాక్ట్ అవ్వు నాకు. ఆ 30,000 ఎక్కడ ఉన్నాయి తీసుకురాపో, నేను వెళ్ళాలి ఈరోజు ఫిక్స్ అయ్యా, నేను తెచ్చుకోవాల్సిందే ఐఫోన్. పో తీసుకురాపో, ఎక్కడ పెట్టావు నాకు కనిపించకుండా?
30,000 కాదు, నేను చెప్పేది వింటావు కొంచెం. 1,00,000 రూపాయలు నువ్వు చిన్నగా ఈ లోపు సంపాదించుకుంటే ఒక 40,000 ఇంట్లో తెచ్చి నేను సర్దుతాను.
అది చెల్లదు,
నీ సాక్ష్యం చెల్లదు, నీ సాక్ష్యం చెల్లదు.
నువ్వు ఆ మాట మాట్లాడితే కుదరదు. మీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాను చేస్తానంటే కుదరదు. నువ్వు తీసుకురాపో, డబ్బులు ఎక్కడ పెట్టావు?
నేను చెప్పే మాట వినవా?
మరి ఏం నువ్వు చెప్పేది? నాకు నెల రోజుల నుంచి పురాణం చెప్పినట్టు చెబుతాను, నాకు కుదరదు, నేను తీసుకొచ్చుకుంటా అంతే. ఈరోజు డబ్బులు ఎక్కడ పెట్టావో నాకు అర్థం కావట్లా.
ఇది డబ్బులతో సంబంధించిన మాటలు ఇవి
ఇంకేంది మా సంపాదించేది నేను తీసుకొచ్చుకుంటాను, కట్టుకుంటాను.
కాదు, ఎక్కువ అమౌంట్తో సంబంధించిన విషయం.
అవును, ఎక్కువైతే ఏమి కట్టుకోలేమా?
ఏంది మాట వినకుండా
చేతులు కాళ్ళు గట్టిగానే ఉన్నాయి, సంపాదించుకోగలను, కట్టుకోగలను.
ఇప్పటి వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జై.
అర్థమైందా? పోయి డబ్బులు ఎక్కడ ఉన్నాయో తీసుకొని రా పో, నేను వెళ్ళాలి బయలుదేరి.
ఏంది డబ్బులు డబ్బులు అని వెళ్ళి అదిగో ఆ బీరువాలో చీర కింద ఉన్నాయి తీసుకొని వెళ్ళిపో, నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఫ్రెండ్స్ అలిగి వెళ్ళిపోయింది. అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా ఇష్టం లేదు. నేను ఇప్పుడు కొనను తనకు తెలుసు ఆల్రెడీ. ఇంకా తను ఇంట్లోకి రాగానే గబగబా రెడీ అవుతూ కొంచెం ప్రెజర్ చేసేసరికి ఏదో నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది, అలిగి వెళ్ళిపోయింది. సో తీసుకోవట్లేదని చెప్పి తను కూల్ డౌన్ అయితే చేయాలి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. సో మా ఎఫర్ట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మంచి ప్రాంక్తో మళ్ళీ కలుస్తాం. అందరికీ బాయ్ బాయ్.